ఇక్కడ ఉంటే అమ్మ మందిలో టేప్ తీసుకుని ఏదో తీసుకుని.
జై దుర్గా భవాని, జై దుర్గామాత. నమస్తే అందరికీ, జై దుర్గా భవాని, జై దుర్గమ్మ తల్లి. రేపు ఆ దుర్గామాతకు బోనాలు కార్యక్రమం ఉంది కాబట్టి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయ్యగారిని అడిగి మనం తెలుసుకుందాం.
మనకు లైన్ ఇక్కడ అడుగు.
నమస్తే అయ్యగారు.
నమస్కారం.
అయ్యగారు చెప్పండి, రేపు బోనాల కార్యక్రమం ఉందని తెలిసింది మన దుర్గా భవాని టెంపుల్లో, పూర్తి వివరాలు చెప్పండి.
అవునవును అవును. అంటే ఆషాఢ శుద్ధ పౌర్ణమి రేపు ఏంటంటే గురు పౌర్ణమి అంటారు. రేపు గురు పౌర్ణమి సందర్భంగా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం మనం ఇదే విధంగా జరుగుతున్నాయి కాబట్టి ఈసారి కూడా అదే సమయం అనుకూలించి మనకు అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఉంది. అమ్మ ఆజ్ఞ ప్రకారంగా మనం ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుపుతున్నాము. ఈ సంవత్సరం కూడా ఇన్ని సంవత్సరాల కంటే ఈ సంవత్సరం ఇంకా అద్భుతంగా జరగాలన్నటువంటి సంకల్పంతో ఇవాళ పౌర్ణమి రోజు మన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. బోనాల పండగ ప్రత్యేకమైనటువంటి బోనాల పండగ ఈ సంవత్సరం సంపదరావు వాళ్ళ ఇంటికాడ నుండి బోనాలు స్టార్ట్ అవుతున్నాయి. భక్తులందరికీ కూడా విన్నపించడం జరుగుతుంది. భక్తులకు కూడా ఇప్పటికే చాలామంది తెలిసింది, అది మీకు కూడా తెలియపరచాలన్న ఉద్దేశంతో మిమ్మల్ని పిలిపించడం జరిగింది, చెప్పడం జరిగింది, చెప్పడానికి కోసం పిలిపాను పిలిచాం. కాబట్టి ఈ గురు పౌర్ణమిని అనుసరించుకొని భక్తులు కూడా ఇక్కడ అమ్మవారి యొక్క సన్నిధానంలో వాళ్ళకు అనుకూలమైనటువంటి అమ్మవారు ఇచ్చి ఉన్నటువంటి ఏవైతే కోరికలు, ఆశలు, బాధలు ఏవి ఉన్నాయో అవన్నీ కూడా తీర్చిదిద్దేటువంటి శక్తి స్వరూపిణైనటువంటి అమ్మవారు భక్తుల మొర ఆలపించి భక్తుల బాధలు తీర్చి భక్తుల కష్ట నష్టాల నుండి ఉద్యోగ ప్రాప్తి కానీ, ఐశ్వర్య ప్రాప్తి కానీ, ఆరోగ్య ప్రాప్తి కానీ, ఏ విధంగా ఏ బాధలు ఉన్నాయో ఆ బాధల నుండి వాళ్ళందరూ విమోచనం, పాప విమోచనం, కర్మ విమోచనం, జ్ఞాన అజ్ఞాన అంధకారాన్ని పారదోలి జ్ఞానం అనే ధనాన్ని అందిస్తున్నటువంటి రోజు రేపు గురు గురు పౌర్ణమి కాబట్టి అమ్మవారు ఆ ఆశీర్వాదం కూడా అమ్మవారు ఇస్తుంది. గురు పౌర్ణమి గురువు గురువులాగా దైవంలాగా అమ్మవారు అన్ని సర్వంతర్యామి తానై రేపు ఆ ఇచ్చేటువంటి కోరిన కోరికలు తీర్చేటువంటి శక్తి స్వరూపిణైనటువంటి అమ్మవారు భక్తుల గుండెల్లో గుడిగా నిలిచి హృదయాల్లో పవిత్రమైన హృదయాలను తయారు చేసి పాపాలను దోషాలను హరించి అంతులేని శక్తినిచ్చి అంతులేని అటువంటి బా అమ్మ ఒక అపారమైన శక్తిని ప్రసాదింపజేస్తున్నటువంటి సమయం రేపు. తండోపతండాలుగా భక్తులు బోనాలతోటి గుడికి వస్తూ ఉంటారు. ఇవాళ ఒకటి రెండు అని కాదు, వాళ్ళు శక్తి ఎవరికి ఎంత శక్తి ఉన్నా అంత శక్తితోటి వాళ్ళు చేస్తూ తయారు చేస్తారు. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరి ఇళ్ళల్లో బోనాలు తయారవుతున్నాయి. ఒక్కొక్కరు వాళ్ళకు కూడా అమ్మవారు ఇచ్చినటువంటి ఆశీర్వాదమే ఇవాళ వాళ్ళ ఇళ్ళ తయారు చేయడానికి కారణమైంది. వాళ్ళు ఎంతో పుణ్యం చేసుకున్నారో ఇవాళ అమ్మవారి యొక్క ఆ బోనాల పండుగ అనేది వాళ్ళ ఇళ్ళ నుండి తయారు కావడానికి కూడా అది కూడా ఒక గొప్ప వరమే అది. ఇవాళ చేస్తా అని అనుకున్నంత సులభంగా జరగదు, కానీ అమ్మవారి ఆశీర్వాదం ఉంది కాబట్టి వాళ్ళకు కూడా జరుగుతుంది. ఇంకా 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 ఇవి ఒక్కటే కాకుండా ఇంకెందరో బయట నుండి కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా సమయం దెబ్బ చెప్పలేము ఎంత సమయం అనేది, వాతావరణ అనుకూలత అనేది ఉంటుందో ఎట్లుంటుందో తెలియదు రేపు. కాబట్టి
అంటే రేపు ఎన్ని గంటలకు ఈ బోనాలు కార్యక్రమం ఉంటుంది? ఈ పబ్లిక్ను బోనము ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఎన్ని గంటలకు రమ్మంటారు?
అయితే
బోనం తెచ్చుకునే వాళ్ళు ఎట్లా?
బోనాలకు రుసుము అనేది ఏం లేదు. భక్తులందరూ భక్తితోటి వచ్చి అమ్మవారి బోనాలు తయారు చేస్తున్నాం. వాళ్ళు వచ్చేది ఉంటే బోనాలు ఎత్తుకోవాలనుకున్న వాళ్ళు ముందు మాకు వాళ్ళ పేర్లు ఇవ్వాలి. బోనాలు ఎంతమంది ఎత్తుకున్నా ఎంతమంది తయారు కావాలనేది మేము తయారు చేయడానికి కూడా సమయానికి వచ్చి మాకు నేను ఎత్తుకుంటా అంటే కుదరదు. కాబట్టి పేర్లు ఉన్న వాళ్ళకే మనం బోనాలను వాళ్ళకు తయారు చేసి వాళ్ళ కోసం ఆహ్వానించడం జరుగుతుంది. వాళ్ళకు వచ్చిన వెంటనే ఆ బోనాలు సమయం చెప్పాలంటే సమయం, ఎందుకంటే వాతావరణం అనుకూలంగా లేకపోవచ్చు, ఉండవచ్చు. వాతావరణాన్ని బట్టి రేపు సమయం దగ్గర దగ్గర మేము పన్నెండు, పదకొండున్నర, పన్నెండు అనుకుంటున్నాం. సరే, వెనక కావచ్చు ముందు కావచ్చు, టైం పక్కా అనేది మేము గ్యారంటీ చెప్పలేము. సరే, ఉన్న విషయం మధ్యాహ్నం పదకొండున్నర పన్నెండు సంపత్రావు వాళ్ళ ఇంటి దగ్గర నుండి బోనాలు స్టార్ట్ అవుతాయి.
మధ్యాహ్నమా? ఎక్కడ ప్లేస్, ఎక్కడ అడ్రస్ చెప్పండి వాళ్ళకి తెలియదు
అడ్రస్ అంటే ఇప్పుడు బత్తుల సీన్ లైన్ ఉందా? బత్తుల సీన్ తెలుసా నీకు?
నాకు, అది పబ్లిక్ చెప్పండి.
అయితే ఇప్పుడు మీరు ఈ రెండు సెకండ్ జూన్లో
సెకండ్
చెప్పండి మీరు సంపత్రావు గారు చెప్పండి, మీరు చెప్పండి, మీ ఇంటికాంచి కదా.
సెకండ్ జోన్ కోట నెంబర్ ఐదు వందలు
చెప్పు,
చెప్పండి మరి, మీరే చెప్పండి అడ్రస్ ఎక్కడనో.
సెకండ్ జూన్లో ఐదు వందల ఐదు వందల ఐదు వందల కోటర్ నెంబర్ వాళ్ళ ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అవుతాయి బోనాలు.
ఐదు వందల కోట నెంబర్ ఐదు వందలు.
అంటే అటు స్టేషన్ రోడ్ నుండి వస్తే దగ్గర ఉంటుంది. స్టేషన్ రోడ్ అంటే ఎక్కడ అంటే మంగళవారం సమా షాప్ ఏదో ఉంది కదా, గర్ల్స్ హై స్కూల్ దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది బోనాల బోనాల కార్యక్రమం.
గర్ల్స్ హై స్కూల్ అదే
అక్కడి నుంచి
టెంపుల్ వరకు వస్తూ ఉంటుంది ఊరేగింపుతోటి.
ఈ మన C S F colony.
C S F colony నుంచి ఇట్లా అని తిరుగుకుంటూ వస్తూ ఉంటారు ఆ యొక్క ఊరేగింపు.
వస్తూ ఉంటారు. మధ్య మధ్యలో జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవుతూ ఉంటారు.
అట్లా మీరు ఈ కార్యక్రమాన్ని మాకు సమయానికి అనుకూలించి సాగకి సాగ మాకు ఇచ్చినందుకు మీకు మీ యూట్యూబ్ వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేకమైనటువంటి మీకు ధన్యవాదాలు మీ యూట్యూబ్ వారికి. Thank you very much.
Thank you అయ్యగారు, thank you. విన్నారు కదా, రేపు మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట మధ్యలో ఈ బోనాల కార్యక్రమం ఉన్నది. అన్నగారు సంపత్రావు గారి ఇంటికాడ నుంచి మొదలైన ఈ బోనాలు మన దుర్గమ్మ టెంపుల్ వరకు వస్తుంది అన్నట్టు. ఇందులో మీరు పాల్గొనాలనుకుంటే అయ్యగారిని సంప్రదించండి. చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel Mandamarri. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. Follow అవ్వండి Mandamarri cinema YouTube channel, Kasipeta Swamy YouTube channel, రెండు ఛానల్స్ నాయే. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి కాసిపేట స్వామి. అందులో.